చేబ్రోలు ప్రాంతంలోని సేకూరు, వీరనాయకునిపాలెం, సెలపాడు, వడ్లమూడి గ్రామాల్లో పచ్చని తోటలతో ఉండాల్సిన, పంట పొలాలతో ఉండాల్సిన ఆ ప్రాంతం ప్రభుత్వ భూమి లేదు, దళితుల భూమి లేదు, రైతుల భూమి లేదు. ప్రతి ఒక్కటిని అధికారాన్ని ఉపయోగించో పోలీసులను ప్రయోగించో బెదిరించి భూములు లాక్కొని ఆ ప్రాంతంలో ఏడు వందల ఎకరాల్లో రెండు వేల ఒక్క వంద కోట్ల మైనింగ్ దోపిడీకి జగన్మోహన్ రెడ్డి సహకారంతో కిలారి వెంకటరోశయ్య గారు పాల్పడటం జరిగింది. నిలువెత్తు కొండల్లాంటి ఏ విధంగా పుడమి తల్లికి గర్భ శోకాన్ని ఈ పాలకులు మిగిల్చారో కళ్ల ముందు మీరు చూడటం జరిగింది. వీళ్ళ యొక్క అరాచకం కారణంగా గ్రామాల్లో భూగర్భ జలాలు లేవు. గ్రామాలకి మిగిలింది ఏంటంటే వీళ్ళ దోపిడీ మూలాన దుమ్ము ధూళి తప్పితే ప్రజలకి మిగిలిందేం లేదు. దోపిడీ సొమ్మేమో నాయకులకు చేరింది, ప్రజల మొహాన దుమ్ము కొట్టారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వీరనాయకుని పాలెంలో అరవై ఐదు ఎకరాల దళితులు భూమి ఉంటే ఇది మా భూమి అన్నా కూడా పోలీసులను తీసుకెళ్లి స్టేషన్ లో పెట్టి కొట్టి దళితుల భూముల్లో అడ్డగోలుగా మైనింగ్ చేసింది ఇందాకే మీరు చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రతి ఒక్కరికి కోర్టుల్లో వేసిన కోర్టులు మీరు విచారణ జరపండి అని చెప్పినా కూడా విచారణ జరపకుండా రెండు వేల ఒక్క వంద కోట్ల దోపిడీ చేశారంటే తాడేపల్లి ప్యాలెస్ కి మీరు రెగ్యులర్ గా వెళ్ళి కప్పం కట్టడం మూలానే జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకొని సహకారాన్ని ఇవ్వబట్టే పెద్ద ఎత్తున gravel దోపిడీకి ఈ ప్రాంతంలో పాల్పడ్డారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.